యోగి వేమన రెడ్డివెల్ఫేర్ అసోసియేషన్ వారు కదిరిలో కళ్యాణ మండపం నిర్మాణం, విశ్రాంతి గదుల నిర్మాణాన్ని చేపట్టారు. దాతలను సత్కరించారు. దేవరింటి భాస్కర్ రెడ్డి.
యోగి వేమన రెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కళ్యాణ మంటప నిర్మాణానికి, విశ్రాంతి గదుల నిర్మాణానికి అంగీకరించిన దాతలకందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. దాతలారా, ఈ రోజు నుండి రెడ్డి కళ్యాణ మంటప నిర్మాణము నిరాఘాటంగా జరుగు నిర్వహించబడును. కావున విశ్రాంతి గదుల నిర్మాణానికి అంగీకరించిన దాతలందరూ మొదటి విడతగా రెండు నుండి మూడు లక్షల రూపాయలు మొదటి ఇన్స్టాల్మెంట్ ఇవ్వాల్సిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాం. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా నూటికి నూరు పాలు సద్వినియోగం చేస్తామని, మన కదిరి రెడ్డి కళ్యాణ మంటపం మన రాయలసీమలో ఒక ప్రతిష్టాత్మకంగా నిర్మింపబడడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. అంతేకాక ఎవరైనా ఆర్థికంగా సౌలభ్యం గల దాతలు మొత్తం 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 కూడా అమౌంట్ కూడా చెల్లించవలసిందిగా మనవి చేస్తున్నాం. మీరు చెల్లించే మొత్తము first instalment Reddy welfare society Kadiri Reddy welfare సొసైటీకి ఆర్టీజీఎస్ ద్వారా కానీ నెఫ్ట్ ద్వారా కానీ చెల్లించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎవరైనా దాతలు నగదుగా చెల్లించదలిస్తే సంఘ ప్రెసిడెంట్ అయిన నాగూరు రామచంద్రారెడ్డి గారికి చెల్లించి రసీదు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. దాతలకు మరొక్కసారి మనవి చేయడం ఏమనగా, వారము రోజుల్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు నుండి మూడు లక్షలకు తక్కువ కాకుండా చెల్లిస్తారని మీకు సవినయంగా మనవి చేస్తున్నాం.